కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శంకరమంచి పార్ధసారధి గారు రాసిన ఆరోజు రాత్రి. ఆ రోజు రాత్రి అతడు అసహనంగా ఉన్నాడు. అసౌకర్యంగా ఉన్నట్టు ఏం చేయాలో తోచని వాడిలా దిక్కులు చూస్తున్నాడు. ఉండి ఉండి పచార్లు చేస్తున్నాడు. చటుక్కును సోఫాలో కూర్చోబోతున్నాడు. వెంటనే లేచి మళ్ళీ పచార్లు. అతడు సోఫాలో కూర్చుని భార్య రాసిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని మరోసారి దీక్షగా చదివాడు. మా నాన్నగారి ఆరోగ్యం కుదుట పడకపోవడం వల్ల ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. అమ్మ కూడా దిగులు వల్ల నలతగా ఉంది. అందువల్ల మరొక వారం రోజులు ఉండమని బతిమాలారు. కాదనలేకపోయాను. అందువల్ల ముప్పయో తారీఖున బయలుదేరి వస్తాను. కోప్పడకండి, బాబిగాడి అల్లరి. అతడు ఆ ఉత్తరాన్ని పూర్తిగా చదవకుండానే కోపంగా విసురుగా టిపాయి పైకి విసిరాడు. మళ్ళీ లేచి పచార్లు చేయడం మొదలుపెట్టాడు. చచ, ఎప్పుడూ ఇంతే, చెప్పిన సమయానికి వచ్చే అలవాటే లేదు అంటూ తనలో తను గొణుక్కున్నాడు. భార్య పుట్టింటికి వెళ్ళిన గత ఇరవై రోజులుగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఆమె రాక కోసం ఎదురుచూసి తీరా వస్తానన్న రోజుకి భార్య రాకపోగా మరో పది రోజుల వరకు రాదన్న కఠిన సత్యంతో రాజీ పడలేక మదనపడి బాధపడుతున్నాడు. అతడు అలా బాధపడటానికి ఎన్నో కారణాలున్నా ముఖ్యమైనవి రెండు. ఒకటి, అతడికి భార్య అంటే అవ్యాజమైన ప్రేమ. ఆమెకు దూరంగా గడిపే కాలం జన్మజన్మల పాపాన్ని అనుభవిస్తున్నట్టుగా కఠిన శిక్షలా ఉంటుంది. ఉదయం తనని నవ్వుతూ సాగనంపి తిరిగి సాయంత్రం తనని అదే చిరునవ్వుతో ఆప్యాయతతో ఆహ్వానించే ఆమె తనకి ఏ సమయానికి ఏం కావాలో అన్నీ అమర్చి సపరిచర్యలు చేసే ఆమె లేకపోవడం పెద్ద లోటుగా, ఆమె లేని ఇల్లు విగ్రహ ప్రతిష్ఠ జరగని దేవాలయంలా వెల్తిగా బోసిగా అనిపిస్తూ ఉంటుంది అతనికి. ఇక రెండవది, భార్య చెప్పిన సమయానికి రాలేదని, తద్వారా తన మాటకి విలువ ఇవ్వలేదని సహజమైన పురుషాహంకారం. తనెంతో ప్రేమగా ఆతృతగా ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆమె అక్కడ తనకేం పట్టనట్టుగా హాయిగా ఉండిపోయినందుకు దుగ్ధ. ఆమె పట్ల తను ప్రదర్శించిన ప్రేమ, అనుభవించిన విరహం ఆమె గుర్తించనందుకు వ్యధ. అతడు లేచి కిటికీ వద్ద నిలబడి సిగరెట్టు వెలిగించాడు. అతడు ఆరడుగుల మనిషి. వేసుకున్న గ్లాస్కో లాల్చీలోంచి బలమైన మెలుదిరిగిన కండలు ఇనుపగుళ్లలా కనిపిస్తున్నాయి. చెదిరిన కొద్ది జుట్టు మొహం మీద పడి అందంగా కనిపిస్తోంది. పొడవైన బలమైన చేతులు మాటిమాటికి జుట్టును వెనక్కి తోస్తున్నాయి. బాదం చెట్టుపై నుంచి వచ్చే గాలి వెచ్చగా అతని కోపాన్ని రెచ్చగొడుతున్నట్టుగా ఉంది. బయటకు చూస్తూ సిగరెట్టు పీలుస్తున్నాడు.
అసలు తనలో పుట్టిన ఈ అశాంతికి కోపానికి కారణమేమిటి? కేవలం భార్య రాలేదనేనా? ఆమె పైన గల తన ప్రేమ గుండెని మండిస్తోందా? తన శరీరానికి సంబంధించిన కారణమా? ఈ ప్రేమకి శరీరపు వాంఛకి సంబంధం ఉందా? ఈ రెండు పదాలు పరస్పరాశ్రయాలా? ఒకటి పవిత్రమైనది, వేరొకటి తుచ్చమైనది కదా. ఈ రెండిటికి ఎలా సంబంధం ఉంటుంది? ఒకవేళ శరీరాన్ని తృప్తిపరిస్తే? కొద్దిసేపటి క్రితం అతను పుచ్చుకున్న రెండు పెగ్గుల మిలిటరీ విస్కీ నరాల్లోకెక్కి రక్తాన్ని వెచ్చబెడుతోంది. ఒళ్ళంతా బరువుగా భారంగా ఉంది. కళ్ళు మంటలుగాను తల దిమ్ముగాను అనిపించింది. అతడు మళ్ళీ సోఫాలో కూర్చున్నాడు. అతడిలో ఏదో సంఘర్షణ. మనసుకి శరీరానికి, మంచికి చెడుకి, పాపానికి పవిత్రతకి సంఘర్షణ అంతర్గతంగా జరుగుతోంది. అలా కొద్ది క్షణాల మదన తరువాత అతడికో విషయం విశదమైంది. తనలోని అశాంతికి, కోపానికి, అసహనానికి కారణం శరీరపరమైంది. తానెంతసేపు దానికి ప్రేమనే పేరు పెట్టుకుని ఆత్మవంచన చేసుకో చూశాడు. అంత మాత్రం చేత భార్యంటే ప్రేమ లేదని కాదు. ఇప్పటికిప్పుడు ఈ క్షణాన తనకు కావలసింది ప్రేమ కాదు. అవునా అని తనను తానే ప్రశ్నించుకున్నాడు. అవునన్నది నరాల్లో ఉన్న మిలిటరీ విస్కీ. అంతే, ఇంకెంత మాత్రమూ ఆలస్యం చేయడం ఇష్టం లేక అతడు చటుక్కున లేచి పక్క గదిలోకి వెళ్ళి చకచక బట్టలు మార్చుకున్నాడు. కొన్ని క్షణాల క్రితం కన్నా ఇప్పుడు అతనికి హాయిగా ఆహ్లాదంగా ఉంది. సన్నగా ఈల వేసుకుంటూ బయటకు వచ్చి ఇంటికి తాళం వేసి స్కూటర్ని తీసుకుని బయటికి నడిపించాడు. స్కూటరు మెయిన్ రోడ్డు మీద మెల్లగా పోతోంది. గాలి వెచ్చగా రివ్వున వీస్తోంది. అతడి కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నట్లు రోడ్లని జనాల్ని కలియ చూస్తున్నాయి. అలా చూస్తూ వెడుతున్న అతడి శ్రమ దాదాపు ఇరవై నిమిషాలకు కానీ ఫలించలేదు. ఆమె సినిమా హాలుకు ఎదురుగా ఉన్న బస్టాప్లో నిల్చొని ఉంది. ఓ పక్కగా ఒదిగి చీకట్లో నిల్చొనుంది. జుట్టును చుట్టగా చుట్టి పూలని అర్ధచంద్రాకారంలో ఆకర్షణీయంగా అమర్చింది. పచ్చటి చీరపై ఎర్రటి పూలు, ఎర్రటి బ్లౌజు, రెచ్చగొట్టే అవయవ సౌష్ఠవం ఆకర్షణీయంగా ఉన్నాయి. అతడు ఆమెను చూడగానే తన సమస్యకు పరిష్కారం దొరికినందుకు ఆనందపడి స్కూటర్ని కాస్త దూరంలో ఆపి వచ్చి ఆమెకు కాస్త దగ్గరగా నిలబడ్డాడు. ఇలాంటి విషయాల్లో అనుభవం లేకపోయినప్పటికీ ఆమె మగవాళ్ల వంక చూస్తున్న తీరు, నిలబడ్డ వైనం, కట్టుబొట్టు ఆమె బతుకు రీతిని చాటి చెబుతున్నందువల్ల ఇట్టే అర్థమైంది. ఆమె ఓరకంట అతను రావడం, పక్కనే నిలబడి తన వంక కొనుగోలుదారుల్లా చూడటం గమనించి చిన్నగా నవ్వింది. అతడు మరికొద్ది క్షణాలు పరీక్షగా చూసి సంతృప్తిగా తలాడించి కాస్త దగ్గరగా వచ్చి ఆమెను చొరవగా పలకరించాడు. ఆమె పలికింది.
ఆమె ఆ ఇంట్లోకి అతడితో పాటు అడుగుపెట్టి పరీక్షగా చూస్తోంది. అది మూడు గదుల ఇల్లు. ముందు గదిలో గంధం రంగు సోఫాలు, వాటి ముందు నల్ల చెక్కతో చేయబడ్డ టిపాయి, దానిమీద అందంగా అమర్చిన ఫ్లవర్ వాజ్, గోడలకి అందమైన ఆయిల్ పెయింటింగ్స్ ఆకర్షణీయంగానూ కళాత్మకంగానూ ఉన్నాయి. దుమ్ము ధూళి లేని మెజాయిక్ నేల అద్దంలా తళతళలాడుతోంది. సోఫాలకి పక్కగా బుక్ షెల్ఫ్లో రకరకాల పుస్తకాలతో నిండు కుటుంబంలా కన్నుల పండుగలా ఉంది. ఆమె అలాగే నిలబడి రెప్పవాల్చకుండా అలంకరణ గమనిస్తోంది. అతడు సిగరెట్టు ముట్టించుకొని గట్టిగా దమ్ము పట్టి ఆమె వంక పరీక్షగా చూశాడు. చిన్న నోరు, కొనదేరిన ముక్కు, బలమైన చేతులు, నునుపైన భుజాలు, ఆ అందాలు అతడి అవసరపు కళ్ళకి అద్భుతంగా కనిపించాయి. కానీ గదిలోకి ఎలా ప్రవేశించిందో అక్కడే నిలబడి ఉండడం, ఆమె వదనంలోని ఆశ్చర్యాన్ని గమనించి, ఏమిటంత ఆశ్చర్యంగా చూస్తున్నావు అన్నాడు. ఆమె చలించక కిటికీ పక్కన నుంచి వెడుతున్న మనీ ప్లాంటును గమనించసాగింది. ఆమెలోని ఆశ్చర్యాన్ని అర్థం చేసుకున్నవాడిలా అతడే అన్నాడు, మా రమకి అంటే నా భార్యకి శుభ్రత ఎక్కువ. ఏ పని చేసినా పద్ధతి ప్రకారం చేస్తుంది. ఒళ్ళు ఇళ్ళు మల్లెపువ్వులాగా మంచి గంధంలాగా ఉంచాలనుకుంటుంది. అఫ్కోర్స్ ఉంచుతుంది కూడాను. ఉదాహరణకు ఈ పుస్తకం ఇక్కడి నుంచి తీశాననుకో, పని పూర్తయ్యాక మళ్ళీ అక్కడే ఉంచాలని శాసిస్తుంది. అలా చేయకపోతే నన్నైనా సరే వాయించేస్తుంది. ఆమె శ్రద్ధగా వినడం గమనించి అతడు మళ్ళీ సిగరెట్టు దమ్ములాగి, నేలపైన కానీ వస్తువులపైన కానీ దుమ్ము ధూళి ఉండడానికి వీల్లేదు. ప్రతిరోజు నీట్గా తుడుస్తుంది. ఈ సోఫాలు కొని ఐదేళ్లైనా కొత్తవిగా లేవు అని అడిగాడు. అతడి మాటల్లో భార్య పట్ల అతడి ప్రేమ, ఏదో గర్వం ధ్వనించాయి. ఆమె అతని మాటలు విని అవునన్నట్టుగా తలాడ్చి కదిలి పుస్తకాల షెల్ఫ్ వైపుగా వచ్చింది. దానిపైనున్న రాధాకృష్ణుల విగ్రహం ఆమె దృష్టిని ఆకర్షించింది. అది లోహంతో చేయబడి వెండిపోత పూయడం వల్ల దగదగా మెరుస్తోంది. ఆమె ఆ విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకుని పరీక్షగా చూడసాగింది. అతడు వెనక నుంచి వచ్చి, దాన్ని మా పెళ్లి రోజు నాడు కొనిపించింది మా రమ, ఎలా ఉంది అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడక ఆ విగ్రహం వంక తదేకంగా చూసి తిరిగి దాన్ని యథాస్థానంలో ఉంచి కదిలి మరో గదిలోకి వెళ్ళింది. అతడు ఆమెతో పాటుగా ఆ గదిలోకి ప్రవేశించి వేసుకున్న ప్యాంటు షర్టు విడిచి లుంగీ ధరించాడు. అతడు వంటిపైనున్న బనీను కూడా తీసేసి టవలు భుజాన వేసుకున్నాడు. ఆమె ఇవేవీ గుర్తించినట్టుగా గది మధ్యగా నిలబడి చుట్టూ చూస్తోంది. డబుల్ కాట్స్, వాటిపైన రబ్బరు పరుపులు ఆకర్షణీయమైన దుప్పటితో కప్పబడి ఉన్నాయి. తెల్లని తలగడల గలీబులపైన చిలకా గోరింకల బొమ్మలు, గుడ్ నైట్ లాంటి పదాలు రంగురంగుల దారాలతో ప్రతిభావంతంగా అల్లబడి ఉన్నాయి. వాటికి కాస్త దూరంగా డ్రెస్సింగ్ టేబుల్, దానికి నిలువుటెత్తు అద్దం, దానిలో మంచపైన మనుషులు స్పష్టంగా కనిపించేలా అమర్చబడి ఉంది.
ఆమె డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉన్న ఫోటో ఫ్రేమును చేతిలోకి తీసుకుని పరీక్షగా చూసింది. నేను మా రమ కలిసి ఈ మధ్యనే తీయించుకున్నాం అన్నాడు అతను. ఆమె ఆ స్త్రీమూర్తి వంక పరీక్షగా చూసింది. పెద్ద అందగత్తె కాకపోయినా మొగుడి పక్కన ఉండడం వల్ల కాబోలు నిండుగా హుందాగా ఉంది. ఇంటిని గురించి భర్త గురించి తీసుకున్నంత శ్రద్ధ తన పైన చూపించుకోకపోవడం వల్ల నిరాడంబరంగానూ సింపుల్గానూ ఉంది. కానీ ఆమె కళ్ళలో ఏదో కాంతి, గర్వం కనిపిస్తున్నాయి. అతడు కదిలి లోపలికి వెళ్ళబోతూ, కాఫీ టీ తాగాలనుకుంటే అన్నీ అక్కడున్నాయి, కలుపుకొని తాగొచ్చు, ఐదు నిమిషాల్లో స్నానం చేసొస్తాను అంటూ దొడ్లోకి నడిచాడు. ఆమె మధ్యగదిలోంచి వంటగదిలోకి తొంగి చూసింది. అతను చెబుతున్నట్టుగా అన్నీ ఒక పద్ధతి ప్రకారం అమర్చబడి ఉన్నాయి. ఆమె తృప్తిగా తలాడించి గది మలుపులోకి వచ్చి నిలబడింది. ఆ ఇంటి అలంకరణను చూస్తున్న కొద్దీ ఆమెలో ఏదో పోగొట్టుకున్న లోటు. తన ఊహల్లో తను ఆశించి బతకలేకపోతున్న జీవితాన్ని అద్దంలో దర్శించుకున్నట్టుగా ఎదుట అతని ఆ ఇల్లాలు నిర్మించుకున్న ఆ మమతల సామ్రాజ్యంలో ప్రవేశించి మరమనిషినైన భావన పవిత్రమైన దేవాలయంలోకి ప్రవేశించిన పాపిలాగా ఆమె మనసును తొలుస్తోంది. మరో పది నిమిషాల తరువాత అతడు స్నానం పూర్తి చేసి లోపలికొచ్చాడు. తలని శుభ్రంగా తుడుచుకొని నీటుగా దువ్వుకొని వచ్చాడు. ఆమె అక్కడ లేదు. ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ తలుపు తీసి వాకిట్లో చూశాడు. అక్కడా లేదు. అతడికి ఏమీ అర్థం కాక మధ్య గదిలోకి వెళ్ళాడు. ఏమైంది, చెప్పకుండా అంత అకస్మాత్తుగా ఎందుకలా వెళ్ళిపోయింది? అలా ఆలోచిస్తున్న అతడి బుర్రలోకి ఏదో అనుమానం ప్రవేశించడంతో అతడి ముఖంలో భయం తాలూకు ఛాయలు గోచరించాయి. వెంటనే తను విడిచిన ప్యాంటులోంచి మనీ పర్సు తీసి చూసుకున్నాడు. దానిలో ఉంచిన డబ్బు యథావిధిగా ఉంది. స్నానానికి ఎడుతూ డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉంచిన ఖరీదైన రిస్ట్ వాచ్ కోసం చూశాడు. అది తానెక్కడ ఉంచాడో అక్కడే ఉంది. వెంటనే బీరువా తీసి భార్య తాలూకు పట్టుచీరల లెక్క చూశాడు. అవి సరిగానే ఉన్నాయి. మరెందుకలా చెప్పకుండా మాయమైనట్టు? ఆమె అడిగినంత ఇస్తానన్నాడు. అయినా ఎందుకు వెళ్ళిపోయింది? అతడికి ఏమీ అర్థం కాక ముందు గదిలోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అప్పుడు చూశాడు, తను తన భార్య కలిసి తీయించుకున్న ఫోటో ఫ్రేమ్ అక్కడ టిపాయిపై ఉంది. అది చూశాక అతడికి ఆశ్చర్యం వేసింది. అది డ్రెస్సింగ్ టేబుల్పై ఉండవలసింది, ఇక్కడికి ఎందుకు వచ్చింది అనుకుంటూ చేతిలోకి తీసుకున్నాడు. అతడికి దానిపైన రెండు కన్నీటి చుక్కలు కనిపించాయి. అతడు ఆ సంగతి గమనించినట్టుగా తన లుంగీతో ఆ ఫ్రేమ్ను శుభ్రంగా తుడిచి మళ్ళీ టిపాయిపై ఉంచి అక్కడున్న భార్య రాసిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని తిరిగి చదవడం మొదలుపెట్టాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు శంకరమంచి పార్ధసారధి గారు రాసిన ఆరోజు రాత్రి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.